హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. చూస్తున్నారు కదండి బొమ్మిడీలు ఇవి. మేము బొమ్మిడి బొమ్మిడీలు అంటాం ఇక్కడ తెలంగాణలో, బొమ్మిడాలు కూడా అంటారు కదా అవి. వాటిని తీసుకొచ్చుకొని అన్ని శుభ్రం చేసుకొని ఇలా ముక్కలు చేసుకున్నాము. ఇప్పుడు దీన్ని నేనేం చేస్తానంటే దోసకాయలు వేసి వండుతానండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ముందు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇలా ముక్కలు చేసుకున్నాక ఇప్పుడు మీరు స్టవ్ వెలిగించుకోండి. ఇలా జాలి బుట్టిని ఇట్లా ఉంటుంది కదా స్పైడర్, దాంట్లో వేసుకొని ఇలా కొంచెం కాల్చుకోవాలి. ఇది కొంచెం స్మెల్ వస్తుంది కానీ భలే టేస్ట్గా ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మాడ మాడనిచ్చుకోవద్దు, కొంచెం సిమ్లో పెట్టుకోండి స్టవ్. ఇలా కొంచెం వేయించుకుంటే లో దానికి పట్టుకున్న ఇసుక కానీ లేకపోతే ఏమన్నా పొట్టు లాంటిది ఉన్నా కానీ కాలిపోతుంది అనమాట, శుభ్రమైతాయి. తర్వాత మనం మంచిగా వీటిని కడుక్కోవాలి. ఇలా అన్నీ నేను చేసి పెట్టుకుంటానండి. మంచిగా మరీ మార్చొద్దు, దానికి సెగ తగిలి తగలనట్టుగా చేసుకోవాలి. ఇలా అంటుంటేనే చూడండి కొంచెం రాలిపోతుంది, స్టవ్ మీద పడుతుంది. తర్వాత శుభ్రం చేసుకోవాలి. ఇలా చేసుకోవాలన్నమాట అన్నీ. మీరు ఎన్ని వేసుకుంటారో అన్నీ కూడా ఇలా చేసుకోండి. తర్వాత ఇన్ని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. మిగతాయి కూడా ఇలానే చేసుకొని మనము చాలా తెచ్చుకుంటే అండి, ఇలా చేసుకొని మనం చల్లగైన తర్వాత బాటిల్ వేసి పెట్టుకుంటే పురుగు రాదు. చాలా రోజులైనా కానీ మంచి ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. కొంచెం ఇవి వేగినట్టు అవుతాయి కాబట్టి పురుగు రాకుండా ఉంటుంది, ఎన్ని రోజులైనా ఉంటాయి. నిల్వ ఉంచుకోవాలంటే అలా కూడా చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. ఓకేనా, నేను తర్వాత చూ చూపిస్తా. ఇప్పుడు కడి అవన్నీ కడిగేసుకున్నాం కదండి. ఇప్పుడు కుక్కర్ పెట్టేసి మనం కూర వండుకోవాలి. నేను స్టవ్ వెలిగించా. రెండు ఈ గంటతో వేస్తున్నాను, నాలుగు టేబుల్ స్పూన్లు అవుతుంది ఇది. నూనె వేడెక్కాలండి. నూనె వేడెక్కిందండి. కొంచెము ఇలా ఏమంటారు వక్క ముక్క దంచుకున్న వెల్లుల్లిపాయలు వేసుకుందాము. ఒక నాలుగైదు తీసుకున్నాను. అవి కొంచెం దోరగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలండి ఒక మూడు నాలుగు తీసుకొని సన్నగా తరిగాను, ముక్కల్లా చేసుకొని వేసుకోవాలి. తర్వాత అది కొంచెం వేగుతుండగానే మనము ఉల్లిపాయలు వేసుకుందాము. ఉల్లిపాయలు కూడా సన్నగా తరిగాను, ఒకటి పెద్ద తీసుకొని సన్నగా తరిగాను. ఇవి వేగాలండి. ఇప్పుడు ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒకసారి కలుపుకోండి. ఇది కూడా వేగాలి నూనెలో. హాఫ్ టీ స్పూన్ పసుపు అండి, పసుపు వేసి కలుపుకోండి. కొంచెం కరివేపాకండి. ఇప్పుడు ఈ బొమ్మిడాలు మనం శుభ్రం చేసుకొని కడిగి పెట్టుకున్నవి ఇందులో వేసుకుందామండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి.
ఒక్కసారి దీన్ని నూనెలో కూడా వేయించుకోవాలి రెండు మూడు నిమిషాలు. ఇప్పుడు కర్రీకి సరిపోను కారం వేసుకోండి. నేను one and half teaspoon వేస్తున్నాను. ఇవి దోసకాయలు కదా, కొంచెం కారంగా ఉండనే బాగుంటుంది. తర్వాత దీంట్లోకి సరిపోను ఉప్పు వేసుకోండి. కొంచెం ఉడికిన తర్వాత కూడా చూసుకొని వేసుకోవచ్చు అండి. ఒక్కసారి కలుపుకోవాలి. పావు టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ ఉందండి జీలకర్ర మెంతుల పొడి. తర్వాత ధనియాల పొడి హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకొని ఇప్పుడు ముందు టమాటాలు వేసుకోండి. రెండు టమాటాలు నేను చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్నాను, అవి వేసుకోండి. ఒక్కసారి కలుపుకోండి. రెండు నిమిషాలు అయిందండి. ఇప్పుడు మనం దోసకాయ కట్ చేసి పెట్టుకున్నాం కదా, సన్నగా కట్ చేశానండి. ఇది వేసుకుంటా. ఇది వేసేసి మంచిగా కలిపేస్తాను. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. ఈ దోసకాయ మొత్తం స్మాష్ అయిపోతుంది కదా, మంచిగా ఇట్లా మనకి గ్రేవీ లాగా ఉంటుంది అనమాట, గుజ్జు గుజ్జుగా. అందులో ఇవి బొమ్మిడీల ఫ్లేవర్ మంచిగా పట్టుద్ది, చాలా బాగా టేస్టీగా ఉంటుంది. కర్రీ కూడా మనకి అన్నంలో కలుపుకోవడానికి, చపాతీలకి చాలా బాగుంటుంది. ఓకే అండి, ఇప్పుడు దీంట్లోకి నేను పుదీనా కూడా కొత్తిమీర కూడా వేస్తాను. సారీ సారీ పుదీనా అంటున్నా, కొత్తిమీర వేసేసుకోండి. వేసుకొని ఒకసారి కలిపేసి ఇంకా దీంట్లో నీళ్లు పోయొద్దండి, నీళ్ళు పోయకుండానే ఉడికించుకోవాలి. ఎందుకంటే దోసకాయ మొత్తం నీరు కదా, అదే ఉడికిపోతుంది. ఇప్పుడు నేను దీన్ని మూత పెట్టేస్తాను. మూత పెట్టేసి వెయిట్ పెట్టేసి ఒక్క విజిల్ వచ్చేదాకా చూద్దామండి. చూసిన తర్వాత మళ్ళీ ఎలా ఉందో చూపిస్తా. చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. నేను డిష్లో కూడా మార్చుకున్నానండి. చాలా టేస్టీగా వచ్చింది ఇది. అవి ముక్కలు కూడా భలే రుచిగా ఉన్నాయండి. దోసకాయ దోసకాయ కూడా మనకు ఆ కర్రీ మస్తు టేస్టీగా వచ్చిందనమాట. సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ఇలా చేసుకొని చూడండి, మీకు బాగా నచ్చుద్దని నేను అనుకుంటున్నాను. ఇంకా ఇవి బొమ్మడీలు ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. చాలామంది ఉంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. మేము ఇద్దరమే ఉన్నాం కాబట్టి మాకు సరిపోతాయి. ఓకేనా? మరి ఈ రెసిపీ నచ్చిందా మీకు? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క లైక్ కొట్టండి, ఒక్క కామెంట్ చేయండి. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.